RGR 9 NEWS కి స్వాగతం.
59 ఏళ్ళ వయసు వరకు, 59 ఏళ్ళ వయసు వచ్చే వరకు మీకేమి రావడం లేదు కదా.
అన్న, కొంచెం కొంచెం అట్లా వెనక.
ముసలోళ్ళు అయితే పెన్షన్ వస్తుంది, వితంతు ఉంటే వస్తుంది. కానీ 18 ఏళ్ళ అమ్మాయి నుంచి 59 ఏళ్ళు వయసు వచ్చే వరకు రేపు మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక నెలకి 1500 ఇస్తాం మేము. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరికన్నా పెన్షన్ వస్తుంటుంది, వాళ్ళకి సంబంధమే లేదు.
అందరికీ ఇంట్లో వాళ్ళకల్లా.
మీకు నెల నెల 1500, 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళు, 59 ఏళ్ళు అయిన తర్వాత 60 ఏళ్ళకి మరి పెన్షన్ వస్తుంది. ఇప్పుడు 3000 ఇస్తా ఉన్నారు ఈ గవర్నమెంట్ పెన్షన్, 4000 ఇస్తాం మేము జూలై 1వ తారీఖు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చినట్లే ఈ ఏప్రిల్ నుంచి ఏప్రిల్ 1000, మేది 1000, జూన్ 1000, జూలై పెన్షన్ వచ్చే ముసలోళ్ళకి 7000 ఇస్తాం. తర్వాత నెల నెల 4000. వికలాంగులు ఈ అమ్మకు 3000 వస్తుంది, ఇప్పుడు 6000 ఇస్తాం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన ఇద్దరికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. తర్వాత మీ పిల్లలు ఎవరన్నా చదువుకొని ఉద్యోగం లేని వాళ్ళకి నెలకు 3000 ఇస్తాం. మీరంతా బస్సుల్లో పోతే కర్నూలు జిల్లాలో అంతా ఫ్రీ ఆడపిల్లలకి. మీ కొడుకులు వాళ్ళైతే టికెట్ తీసుకుంటారు, మీకు టికెట్ లేదు. ఇవన్నీ ఇప్పుడు మీరంతా రైతు కుటుంబమే. ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి 20,000 ఇస్తుంది గవర్నమెంట్. ఇవన్నీ ఇప్పుడు పెళ్లి కానుక ఇంతకుముందు ఇస్తుంటుంది, ఈ గవర్నమెంట్లో లేదు. అన్ని కులాలకి 1,00,000 రూపాయలు ఇస్తాం అందరికీ, ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీ.
పంచుకున్న గోన్బాయి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు. ఈరోజు భారతదేశానికి జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల సందర్భంగా, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరుగుతున్న శాసన ఎన్నికల సందర్భంగా ఈరోజు మేము మీ గ్రామానికి రావడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీలు ఎన్డీఏ కూటమి తరఫున ఈరోజు మన ఆదోని అసెంబ్లీ నియోజకవర్గానికి వాల్మీకి సోదరులు డాక్టర్ పార్థసారథి డాక్టర్ గారిని మన ఆదోని అసెంబ్లీకి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మరి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా పార్లమెంటు స్థానానికి కురువ సామాజిక వర్గానికి చెందిన పంచలింగాల నాగరాజు గారిని తెలుగుదేశం పార్టీ తరఫున నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా సార్ సార్ కొట్టదు, కూటమి అధికారంలోకి రావడం అనేది 100కి 100 రూపాయలు. సెంట్రల్లో మరలా మూడోసారి ప్రధానమంత్రిగా పెద్దలు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతారు. మరి అదేవిధంగా మన రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి తరఫున తెలుగుదేశం పార్టీ మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం తథ్యము. మరి మన ప్రభుత్వం వస్తే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏమేం చేస్తున్నాము, ఏం చేయాలనుకున్నాం అనేది ఒక్కసారి మీ అందరికీ తెలియజేస్తాం. మరి ఈరోజు మామూలుగా పెన్షన్లు 3,000 రూపాయలు ఇప్పుడు ఇస్తా ఉన్నది ఈ ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ పెన్షన్ని 4,000 రూపాయలు చేస్తా ఉన్నాం. ఈరోజు జూలైలో మన ప్రభుత్వం 1వ తారీఖు ఇదే వాలంటరీ వ్యవస్థ ద్వారానే ఇప్పుడున్న వాలంటరీ సోదరులు కూడా మీరు ఎవరు కూడా రాజీనామాలు చేయొద్దండి, మిమ్మల్ని కంటిన్యూ చేస్తాం. మీకు ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చే 5,000 కాదని మేము 10,000 నెలకి మీకు ఏర్పాటు చేస్తున్నాం. మీ ద్వారానే మీరు ఏ రకంగా అయితే ఇప్పుడు పెన్షన్లు ఇస్తున్నారో మీ ద్వారానే వాళ్ళకి 4,000 పెన్షన్ ఇస్తాం. ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్ది 1000 1000 కలిపి జూలై 1వ తారీఖు నాడు ఎంతమందికి ఈ గ్రామంలో ఓల్డేజ్ పెన్షన్, ముసలి వాళ్ళ పెన్షను, వితంతు పెన్షను, పెన్షన్లు ఉన్న వాళ్ళందరూ కూడా జూలై 1వ తారీఖు 7,000 రూపాయలు ఇస్తాం. ఆగస్టు 1వ తారీఖు నుంచి 4,000 5 సంవత్సరాలు ఈ గవర్నమెంట్ కంటిన్యూగా మీకు 4,000 ఇస్తాం. అదేవిధంగా ఇప్పుడు వికలాంగులకి 3,000 ఇస్తున్నాం. మా ప్రభుత్వం, మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6,000 రూపాయలు నెలకిస్తాం వికలాంగులకి.
ఎవరైతే వికలాంగుల పెన్షన్ ఈ ఊర్లో తీసుకుంటున్నారో వాళ్ళందరికి కూడా 6,000 రూపాయలు ఇస్తాం. అదేవిధంగా ఇప్పుడు చాలామంది, నేను అక్కడ ఒక 20 మంది స్త్రీలు ఉంటే వాళ్ళకి చెప్పాను, ఇప్పుడు 18 సంవత్సరాల వయస్సున్న అమ్మాయి నుంచి 59 సంవత్సరాలుగా, 18 ఏళ్ళ నుంచి 59 సంవత్సరాలు వయసు ఉన్న ప్రతి ఒక్క స్త్రీకి నెలకి 1500 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాం. నెలకి 1500. ఇప్పుడు 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళు వయసున్న సుమంగళులకి ఎక్కడా కూడా లేదు. కానీ ఈ ప్రభుత్వంలో, రేపు ఏర్పడే ప్రభుత్వంలో నెలకి 1500 ప్రకారము మీకు కంటిన్యూగా వేస్తాం. అదేవిధంగా ఇప్పుడు అమ్మ బడి ఉంది. అమ్మ బడి స్టార్టింగ్లో ఒక ఇంట్లో ఇద్దరికి ఇస్తారని ఇప్పుడు ఒకరికే పరిమితమైంది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఇంట్లో ఒక భార్య భర్తకి నలుగురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు స్కూల్ పోతుంటే కూడా సంవత్సరానికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తాం. సంవత్సరానికి ఒక్కొక్క అబ్బాయి అమ్మాయికి 15,000 రూపాయలు ఇస్తాం. అదేవిధంగా ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి 20,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తాం రైతు బంధు కింద. అదేవిధంగా దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువకులు లక్షల్లో ఉన్నారు. వాళ్ళందరికీ ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేట్ పరంగా కానీ ఉద్యోగ అవకాశాలు వచ్చేంత వరకు ప్రతి ఒక్క నిరుద్యోగ ఈ వీళ్ళందరికి కూడా, అన్ఎంప్లాయిడ్స్ యూత్ అందరికి కూడా నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. మరి గతంలో మనకి చంద్రన్న